నెల్లూరు జిల్లా పొదలకూరులోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో విజ్ఞాన్ జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులను ఆహ్వానిస్తూ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఈ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొదలకూరు సీఐ సంగమేశ్వరరావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సీఐ సంగమేశ్వరరావు మాట్లాడుతూ జూనియర్ విద్యార్థులకు అవసరమైన సలహాలను అందిస్తూ తమ లక్ష్య సాధనకు కృషి చేసే విధంగా దిశానిర్దేశం చేయడంలో సీనియర్ విద్యార్థులు కీలక పాత్ర పోషించాలన్నారు. చదువుతో పాటు ఆటపాటలు, క్రమశిక్షణ, తీపి జ్ఞాపకాలతో జీవితంలో ముందుకు పోవాలని సూచించారు. చదువు కంటే సంస్కారం ముఖ్యమని, తల్లిదండ్రులు చదువుల విషయంలో అబ్బాయిలు అమ్మాయిలు అంటూ వ్యత్యాసం చూపకూడదన్నారు. కళాశాల కరస్పాండెంట్ మూలంరెడ్డి సుధాకర్ రెడ్డి, ప్రిన్సిపల్ అన్నం సుబ్బారావు, బోగోలు భాస్కర్ రెడ్డిలు మాట్లాడారు. విద్యార్థుల మధ్య సహృదభావ వాతావరణం పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయన్నారు. అనంతరం సీఐ సంగమేశ్వరరావుని విజ్ఞాన్ యాజమాన్యం, అధ్యాపకులు సన్మానించారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కాలేజీలు ఉన్నాయి, క్లాసులు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి అవకాశం చదువుకోవడానికి. మీ తల్లిదండ్రులు మంచి మంచి కాలేజీలో చేర్పించారు మిమ్మల్ని. కాబట్టి మీరంతా కూడా బాగా చదువుకొని మీ స్కూల్కే కాదు, మీ భవిష్యత్తుకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ రేపొద్దున ఇంకా మేము ఫలానా సంవత్సరం ఫలానా బ్యాచ్ ఫ్రెషర్స్ బ్యాచ్కి వెళ్ళాము, ఆ బ్యాచ్లో మంచి టాపర్స్గా మంచి మంచి ఉద్యోగాల్లో చేస్తున్నారని చెప్పేసి మీ గురించి ఇక్కడ కూర్చొని చెప్పాలా మీ సార్ వాళ్ళు మళ్ళీ. ఆ విధంగా మీరు ఇప్పటి నుంచే మీ పునాది అనేది నిర్మించుకోవాలి. అందువల్ల నేను చెప్పేది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏంటంటే, ముఖ్యంగా క్లాసులో ఇంట్రెస్ట్గా సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టండి, బాగా చదువుకోండి, ఎగ్జామ్స్లో మంచి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలా. ఇప్పుడు ఉన్నదంతా కూడా పోటీ ప్రపంచం. పోటీ ప్రపంచంలో మీరు ఒక్కరోజు వెనకబడ్డా కానీ మీ ముందు పది మంది వచ్చేస్తారు.
విద్యార్థి విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, మనకి ఎంపీసీకి అయితే నాలుగు వందల డెబ్బైకి, అదేవిధంగా బైపీసీకి అయితే నాలుగు వందల నలభైకి, సిఈసికి అయితే ఐదు వందల మార్కులకి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను కోరుకునేది ఒకటే, ఎప్పుడైనా మనిషి సాధించనిది ఏమీ లేదు. మీకు తెలిసినటువంటి వ్యక్తి మన కళ్ళ ముందు ఉండి దైవంలాగా చనిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఏపీజే అబ్దుల్ కలాం. ఎందుకంటే ఆయన ఒక స్లోగన్ తీసుకున్నాడు ఆయన, ఏంటది? కలలు కనండి, సాకారం చేసుకోండి. మనం ఏదైనా గమ్యాన్ని చేరాలంటే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలా. ఆ లక్ష్యం కూడా ఎలా ఉండాలంటే పెద్దదిగా ఉండాలి, ఒక్కటే ఉండాలా, నాలుగైదు లక్ష్యాలు ఉండకూడదు. ఏదైనా.
ఒకటే తీసుకోండి, నేను ఐఏఎస్ కావాలి, లేదా నేను టీచర్ కావాలి, లేదా నేను ఈ డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, అది ఒక లక్ష్యాన్ని ఎన్నుకోండి. దాని వైపు మీరు కనుక అడుగులేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే కష్టం మన వంతైతే విజయము మన బానిస అవుతుంది. అర్థమైందా మీకు చెప్పింది? కష్టం మనదైతే విజయము మన బానిస అవుతుంది. అదృష్టాన్ని నమ్ముకునేది ఎవడంటే కష్టం పడలేవాడు. కష్టపడకుండా ఆ దేవుడు నాకు సహకరిస్తాడు, లేదా తెలుగు ఎవరో మ్యాథ్స్ ఎవరో చూస్తాడు మమ్మల్ని అని అనుకుంటే వాళ్ళు ఎవరు? ఎందుకంటే మేము ఆద్యులం, అంది అందిస్తాం, మీకు మెటీరియల్ అందిస్తాం. దాన్ని చేసుకోవాల్సింది, చదవాల్సింది, గమ్యాన్ని చేరవలసింది కూడా మీరే. కాబట్టి మీకు ఉన్నంత నాలెడ్జ్ నాకు తెలిసి మా టీచింగ్ ఫ్యాకల్టీ ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్లో మాత్రమే వాళ్ళు నిష్ణాతులు, అంటే సబ్జెక్ట్ పరంగా ఎక్స్పర్ట్స్ ఉంటారు. కానీ మీరు అన్ని సబ్జెక్టులు మీరే చదవాలి. కాబట్టి మీ మెదడు ఎలా ఉంటుందంటే షార్ప్గా ఉంటది. కాబట్టి మీకు ఇచ్చేది ఒకే ఒక్క సందేశం ఏంటంటే, మనకున్న సందర్భంలో what are you doing now అంటే ఏం చెప్తారు మీరు అంటే, I'm doing first year లేదా సెకండ్ ఇయర్స్ I'm చదువుతున్నాను, I'm studying second year intermediate M P C, B P C, C E C, whatever.
Senior C E C boys ఒక ఐదుగురు ముందుకు రండి అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా.